ఇప్పుడు ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు we are all we are all on deputation to Election Commission of India and we have no political what you call pressure or any any leanings or something like that. So వాళ్ళు మమ్మల్ని పిలిపించారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ దగ్గర అప్పుడు డాగ్ స్క్వాడ్ లేదు. ఆ డాగ్ స్క్వాడ్ కోసం అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ కస్టమ్స్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ పోర్ట్లో, he called us he called us and he requested to send the dog squad for finding out, sniffing చేసుకొని అది తెలుసుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో పిలిపించారు. మన దగ్గర నుంచి వాళ్ళే కస్టమ్స్ ఎస్పీ, నేనే చెప్తున్నాను కదా, నా దగ్గర ఫోన్ కాల్ రికార్డ్ ఉంది కదా. So they have only called, వాళ్ళే ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. లేకపోతే మాకు తెలిసేదే కాదు యాక్చువల్లీ, అక్కడ మా పరిధి కూడా కాదు అది, ఎందుకంటే that is a private port, J N Bakshi owned private port కాబట్టి అక్కడ వెళ్ళేది వెళ్ళేది కాదు, మా మా జ్యూరిస్డిక్షన్ కూడా కాదు అక్కడ, until unless they call. So అక్కడ కస్టమ్స్ సూపరింటెండెంట్ ఆఫీస్ ఉంది లెఫ్ట్ సైడ్లో, as you enter inside. So customs superintendent called us for called us for the requested for the dog squad అండి. ఆ డాగ్ స్క్వాడ్ ఇక్కడ నుంచి డిఎస్పీ ఏఆర్లో ఉంటారు కదా, ఆర్మ్డ్ రిజర్వ్లో, వాళ్ళు తీసుకొని వెళ్ళారు అక్కడ. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఉపయోగించి they try to sniff out whether అక్కడ డ్రగ్స్ ఉందా లేదా అని చెప్పేసి ఆ కంటైనర్ దగ్గరికి. అంత అంతవరకే కానీ దాని తర్వాత ఏమీ లేదు. కస్టమ్స్ సారీ సిబిఐ డిఎస్పీ గారు అన్నారు మాకు అవసరం లేదు ఇది, దీని మీద వల్ల, ఎందుకంటే కన్ఫర్మేటరీ టెస్ట్ కావాలా చెప్ అని చెప్పేసి, ఇది మాకు ప్రయోజనం లేదని చెప్పేసి వాళ్ళు వాళ్ళ సిఎఫ్ఎస్ఎల్ ఉంది వాళ్ళది, సెంట్రల్ ఫొరెన్సిక్ సైన్స్ లెబారెటరీ, అక్కడ పంపించుకొని చేసుకుంటామని చెప్పిన తర్వాత మేము వెనక్కి వచ్చేసాం. అక్కడ వీడియోగ్రఫీ ఏదైతే చేస్తున్నారో చేస్తున్నప్పుడు అదే టైంకు ఏదైతే అదే టైంకు అదే టైంకు మన డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో డాగ్ స్క్వాడ్ తర్వాత లోకల్ అక్కడ ఉన్న ఏమంటారు that JN Bakshi వాళ్ళ పోర్ట్ ఆఫీషియల్స్ అందరు కూడా అదే టైంకు అక్కడ వచ్చారు.
అలాంటప్పుడు ఆల్టర్ చేయొచ్చు కదా సార్ వాళ్ళు ఎఫ్ఐఆర్.
వచ్చినప్పుడు వాళ్ళ వీడియో ఏదో ఇంటరప్ట్ అయిందట, దానికోసం వాళ్ళు రాసుకున్నారు, because they have to explain the process of videography. ఆ దాంట్లో ఏదైనా ఏమంటారు అది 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 బ్రేక్ ఏదైనా వచ్చిందంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ కోసం అట్లా రాసుకున్నారు.
అందుకోసం వాళ్ళని బ్లేమ్ చేయకూడదు కదా సార్.
కానీ that is a technical this thing for the seizure seizure procedure కండి. ఏదైతే వీడియో తీస్తున్నప్పుడు మధ్యలో బ్రేక్ ఏదైతే వచ్చిందో దానికి దానికి ఈ విధంగా రాసుకున్నారు, కానీ వేరే ఏం లేదు.
అవును సార్, దానివల్ల బ్లేమ్ అయింది, డ్యామేజ్ అయింది, ఏ దాని మీద సార్.
ఇదే ఇదే ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు కూడా మాకు చెప్పారు. అది కాకుండా ఇక్కడ పొలిటికల్గా కానీ ఏం లేదు. We are all on deputation to Election Commission of India, so we are answerable to Election Commission of India and అంతవరకే. కానీ ఇక్కడ పొలిటికల్గా కానీ ఇక్కడ ఆ తర్వాత ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఎవరు ఇట్లాంటి అది ఇదని ఏమీ మాట్లాడకూడదండి. ఎందుకంటే it is we are all under election code అండి. We are answerable to the Election Commission of India.